దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 1. ఈరోజు వాక్య భాగము: ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దాన్ని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. వారు ఎత్తుకుని పోయిన దాన్ని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము 18-19 వచనములు. దావీదును అతనితో కూడా ఉండిన వారు గొప్ప నష్టమును అనుభవించిరి. అమాలేకీయులు వారి ఇండ్లన్నింటినీ కాల్చివేసి వారి భార్యలను పిల్లలను వారికున్న దాన్ని అంతటినీ చెరగొనిపోయిరి. వారందరూ బలమైన యోధులైనను వారి నష్టమును బట్టి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. తిరిగి సంపాదించుకొని నిరీక్షణ లేనంతగా వారు నష్టపడిరని చెప్పవచ్చును. అయితే దేవుని కృపా సహాయం వలన వారు నష్టపోయిన దాన్ని మాత్రమే గాక అంతకంటే అధికముగా, అనగా వారి జీవితంలో వారికి కలిగిన అప్పులన్నిటినీ తీర్చివేయగలిగినంతగా తిరిగి సంపాదించుకొనగలిగిరి. దావీదైతే తన కష్ట పరిస్థితుల్లో తనకు దయ చూపించిన వారందరికీ కృతజ్ఞతగా కానుకలను సహితము పంపగలిగాను. తిరిగి సంపాదించుకొనగలమను నిరీక్షణ కూడా లేనప్పుడు మనం కోల్పోయిన దాన్ని సమకూర్చుకునుట అన్నది ప్రత్యేకమైన ఆనందమును కలగచేయును. మన సొంత తప్పుల ద్వారా అనేక ఆత్మీయ నష్టములను అనుభవింతుము. అందువలన అనేకులు వాస్తవంగా తమ సంతోషమును కోల్పోయి ఉన్నారు. కొందరు తమ కష్టములు పరీక్షలను బట్టి విశ్వాసమును, మరికొందరు దేవుని సన్నిధి యొక్క గుర్తింపును కోల్పోయి ఉన్నారు. కొందరైతే దేవుని చిత్తమును కనుగొనుట అను రహస్యమునే నేర్చుకొనలేకయున్నారు. అనేకులు తాము క్రొత్తగా తిరిగి జన్మించిన సమయంలో ఉన్న శక్తిని, మొదటి ప్రేమను కోల్పోయి ఉన్నారు. మనం కోల్పోయినవన్నీ తిరిగి రెండంతలుగా సమకూర్చుకున్నట్లు దేవుడు సహాయపడగలడు. Praise the Lord.